అబ్రాస్ అండి ఇది. ఆరున్నర చెప్తున్నారు కోడిని.
ఎటు తీసాడు పైన?
అబ్రాస్ అండి, ఆల్రెడీ పందెం చేసిందంట. మనోడు ఆరున్నర చెప్తున్నాడు. కోడి మంచి ఫైటర్ అండి, బాగుంది కోడి. అబ్రాస్ అండి దీన్ని పదిహేను వేలు చెప్తున్నారండి దీన్ని. మంచి ఫైటర్ కోడి, చాలా బాగుంది. అబ్రాస్ అండి, పదిహేను వేలు చెప్తున్నారు దీన్ని. నెమలి పింగళ రసింగ్ అండి, ఎనిమిది వేలు చెప్తున్నారు కోడి. మంచి ఫైటరు, బాగుంది స్పీడ్ గట్ట. పచ్చగాకండి పదివేలు చెప్తున్నారండి. పండగ సీజన్ వల్ల మంచి రేట్లు బాగున్నాయండి మార్కెట్లో. కోడి కూడా మంచి స్పీడ్ ఫైటరు, చాలా బాగుంది కోడి. అబ్రాస్ అండి. ఎవరి తమ్ముడు ఇది?
అన్న ఎంత రేట్ ఇది?
రేట్ అని చెప్తున్నారు? అబ్రాస్ అండి, ఎనిమిది వేలు చెప్తున్నారు. మంచి బాగుంది ఫైట్. చేస్తాం చిన్న వీడియో. అసింగ్ డ్యాగ్ అండి, పెట్టమారు పన్నెండు వేలు చెప్పారు దీన్ని. చాలా బాగుంది కోడిపిల్ల, నాలుగు కేజీలు వెయిట్ ఉంటుంది. పచ్చకాకండి, మెట్టవాటం గల కోడి, పదిహేను వేలు చెప్తున్నారు దీన్ని. మెట్టవాటం, మంచి బాడీ. కాకిడాగండి, నాలుగున్నర చెప్తున్నారు. కాకండి ఏడు వేలు చెప్తున్నారు. ఆల్రెడీ పందెం చేసిందంట. మెడ మీద లైట్ దెబ్బ ఉంది. నాలుగు కేజీలు వెయిట్ ఉంటుందండి కోడి. బాగుంది స్పీడు. ఇవాళ మార్కెట్ చాలా ఇదిగా ఉందండి. పండగ సీజన్ వచ్చేసింది కదా, దాని గురించి అనుకుంటా. కొప్పురేజ్ అబ్రాస్ అండి, మెట్టవాటం గలది, పదిహేను వేలు చెప్తున్నారు అనుకోండి. మంచి ఫైటర్ అంట. కాకినేమలండి, మంచి ఫైటర్ అండి కాకినెమలి, ఆరు వేలు చెప్తున్నారు. పచ్చకాకండి నాలుగున్నర చెప్తున్నారు. కోడి చూస్తే కొరసగా ఉంది కానీ చాలా అందంగా ఉంది, అడుగు కోడిలాగా ఉంది ఫ్రెండ్స్. ఇది మూడు కేజీలు వెయిట్, రెండు సంవత్సరాల వయసు ఉండొచ్చు అంటున్నారు. అబ్రాజ్ అండి ఇది. దీనికి రెండు సంవత్సరాలు వెయిట్ ఉండొచ్చు వయసు, మూడు కేజీలు వెయిట్ ఉంటుంది. ఇది నాలుగున్నర చెప్తున్నారు ఫ్రెండ్స్. అబ్రాజ్ అండి, ఇరవై వేలు చెప్తున్నారు కోడి. చాలా అయితే నెమలి పింగళ ఫ్రెండ్స్. ఎంత చెప్తున్నారన్న? ఎనిమిది వేలు చెప్తున్నారండి ఫ్రెండ్స్ నెమలి పింగళ. గేరువా పిల్ల ఫ్రెండ్స్, మూడున్నర చెప్తున్నారంట, రెండు కేజీలు వెయిట్ ఉంటుంది. పిచ్చుకుబోర నములు పింగళ ఫ్రెండ్స్. కోడి పిల్ల మంచి స్పీడ్లో ఉంది. పదిహేను వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. బ్రీడింగ్ అయినా దేనికైనా పనిచేస్తుంది అంటున్నారు. ఆల్రెడీ రెండు పందాలు చేసిందంట. గాజు కిక్కరే ఫ్రెండ్స్, మూడు కేజీలు వెయిట్, ఇరవై మూడు సైజు ఉంటుంది. ఆరు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్ కిక్కరే. ఎంత చెప్తున్నావు బాబాయ్? ఎంత చెప్తున్నా? కాడేపర్ల ఫ్రెండ్స్, ఆరు వేలు చెప్తున్నారంట. నాలుగు కేజీలు వెయిట్ ఉంటుంది. కోడిపిల్ల మంచి అగ్రెసివ్గా ఉంది. పండగ గురించి రేట్లు ప్రతిదీ బాగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇదా? ఇది మీదేనా? రసింగ్ ఫ్రెండ్స్, పదివేలు చెప్తున్నారంట రసింగ్. మార్కెట్లో కొద్ది రీజనబుల్ రేట్ ఇదే అని ఇచ్చింది ఫ్రెండ్స్. నాలుగు కేజీలు వెయిట్ ఉంటుంది, సంవత్సరం వయసు ఉండొచ్చు ఫ్రెండ్స్. కోడిపిల్ల చాలా బాగుంది.